Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe Godavari జిల్లాల స్పెషల్ katti chepala pulusu. ముందుగా 500 గ్రామ్స్ ప్రాసెస్ చేసిన కట్టి చేపల్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కట్టి చేపల్ని ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇందులోకి ఒక half tablespoon salt, 1 tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఉప్పు కారం బాగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల చేపలు అనేవి ఉప్పు కారం బాగా పట్టి చాలా టేస్టీగా రెడీ అవుతాయి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. టైం కనుక ఉంటే ఒక 1 అవర్ అన్నా పక్కన పెట్టుకోవచ్చు. అప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నానబెట్టుకున్నాను. నేను తీసుకున్న చింతపండులో పులుపు ఎక్కువగా ఉన్నది కాబట్టి ఆ సైజ్ తీసుకున్నాను. మీరు పులుపు అడ్జస్ట్ చేసుకునే నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టమాటా, 6 పచ్చిమిర్చి తీసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా మీడియం ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల chepala pulusu అనేది టేస్టీగా రెడీ అవుతుంది. తీసుకున్న ఆనియన్ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కల కింద చేసి ప్యూరీ కింద చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 6 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ తక్కువ వాడేవారు అయితే 4 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. కానీ ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల చేపల పులుసుకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో half tablespoon salt, half tablespoon పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ చేపల్లో సాల్ట్ వేసాం కాబట్టి మీరు టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చిని చిన్న చిన్న చీరికల కింద చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి అనేది కారం ఎక్కువగా తినేవాళ్ళు 6 వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు 4 వేసుకుంటే సరిపోతుంది. కానీ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ టమాటా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Onion paste, tomato paste fry అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, 1 tablespoon Kashmiri red chilli powder వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేయడం వల్ల చేపల పులుసుకి మంచి కలర్ అనేది వస్తుంది.
ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. జీలకర్ర పొడి అనేది వేయించి వేసుకుంటే చేపల పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వాటర్ పోసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో వేసుకుని వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యేది వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేపల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత గరిటెతో ఒక్కసారి మాత్రమే సర్దుకుని మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చేపల్ని గరిటె పెట్టి ఎక్కువగా కలపకూడదు. ఇలా కలిపితే చేప ముక్క అనేది విడిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన chepala pulusu రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి వీడియోలో చూపించిన విధంగా బాండిని ఇలా కలిపి కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే మన chepala pulusu రెడీ అయిపోయినట్టే. అంతేనండి, గోదావరి జిల్లాల స్పెషల్ katti chepala pulusu రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.